హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్లో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ గెలుపొందడంతో ఆయన కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. కార్యకర్తలు ఆయనను భుజాలపైకి ఎత్తుకుని ఊరేగించారు. మహిళా కార్యకర్తలు గులాబీ రేకులు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఒడిశాలో భాజపా అత్యధిక స్థానాల్లో ముందంజలో ఉండటంతో ఆ పార్టీ కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొంది. విజయోత్సవాల్లో భాగంగా కార్యకర్తలు మిఠాయిలు తయారు చేయిస్తున్నారు. బీహార్లోని హాజీపూర్లో లోక్ జనశక్తి రామ్ విలాస్ పాస్వాన్ అధినేత చిరాగ్ పాస్వాన్ విజయం సాధించడంతో ఆయన నివాసం వద్ద సందడి వాతావరణం నెలకొంది. కార్యకర్తలు ఆయనకు రంగులు పూసి శుభాకాంక్షలు తెలిపారు. ఎన్డీఏ కూటమి అత్యధిక స్థానాల్లో ముందంజలో ఉండటంతో భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసం వద్ద కార్యకర్తలు సంబరాలు చేపట్టారు. ప్రధాని మోదీ చిత్రపటానికి హారతి ఇచ్చి బ్యాండ్ బాజా మోగించారు. అసోంలోని గువాహటిలో మహిళా కార్యకర్తలు నృత్యాలు చేశారు.